Hi hello namaste, welcome to Sujatharam ungarala cooking. నేను మీ సుజాత. ఈరోజు మనం శీలావతి చేపల పులుసు రెడీ చేసుకోబోతున్నామండి. ఈ రెసిపీ నేను మా అత్తయ్య గారి దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. ఆవిడ చేసే చేపల పులుసు చాలా బాగుండేదండి. ఎలా చేస్తున్నారా అని ఒకసారి ఆవిడ చేసే ప్రాసెస్ చూశాను. సేమ్ ప్రాసెస్ నేను కూడా ట్రై చేశానండి, చాలా బాగా కుదిరింది. నాకు కూడా సేమ్ టేస్ట్ యాడ్ అయ్యిందనమాట. ఈరోజు ఈ ప్రాసెస్ మీ ముందుకు కూడా తీసుకొచ్చేసానండి. మీరు కూడా సేమ్ ప్రాసెస్ ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో మరిన్ని మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తానండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే గంట సింబల్ని నొక్కండి. మేము పెట్టే వీడియోస్ ముందుగా మీకే అప్డేట్ అవుతాయి అన్నమాట. సో ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ శీలావతి చేపని మా హస్బెండ్ మార్కెట్లోనే ముక్కలు కొట్టించుకొచ్చేసారండి. లేకపోతే ఈ ఫిష్ని డైరెక్ట్గా చూపించేదాన్ని మీకు. ఈ ఫిష్ ముక్కలు 1.5 కిలో ఉన్నాయండి. ఫిష్ ముక్కలను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. 1.5 కిలో ఫిష్ ముక్కల్ని తీసుకున్నాను కదా నేను. ఈ 1.5 కిలో ఫిష్ ముక్కలకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ ఎక్కువ తీసుకున్న కర్రీకి స్వీట్నెస్ అనేది యాడ్ అయిపోతుంది అన్నమాట. సో 1.5 కిలో ఫిష్ ముక్కలకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ 70 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. 1.5 కిలో చేప ముక్కలకి 70 గ్రామ్స్ చింతపండు జ్యూస్ పడుతుందన్నమాట. ఈ చింతపండుని ఇలా వాటర్లో వేసుకుని నానబెట్టుకుని పెట్టుకోవాలండి ముందుగానే. సో నెక్స్ట్ మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫిష్ కర్రీ చేసే బ్యాండీ తీసుకున్నాను నేను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని 3-4 గంటల వరకు ఆయిల్ వేసానండి. ఈ ఫిష్ కర్రీలోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్టు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 8 పచ్చిమిర్చి తొడిమిలు తీసేసి ఘాట్లు పెట్టుకుని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 250 ml water add చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు రాళ్ళుప్పు వేసుకోవాలి. ఈ ఫిష్ కర్రీలోకి రాళ్ళుప్పు మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకుంటున్నాను. కారం కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలి ఫిష్ కర్రీలోకి. నెక్స్ట్ 3-4 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కరివేపాకు ఈ కర్రీకి మంచి అరోమా యాడ్ అవుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ల వేయించి పొడి చేసుకున్న ధనియా జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా, మనం వేసుకున్న వాటర్ బాగా గ్రేవీలా దగ్గర పడింది కదా. ఈ విధంగా ఉండాలండి మసాలా గ్రేవీ. అలాగే ఈ ఫిష్ కర్రీలోకి ఎక్కువ మసాలాలు యాడ్ చేసుకున్న టేస్ట్ పాడైపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియా జీలకర్ర పౌడర్ అంతకు మించి వేసుకోకూడదు అనమాట. సో నెక్స్ట్ ఈ గ్రేవీలోకి ఈ ఫిష్ ముక్కల్ని యాడ్ చేసేసుకుందామండి. ఈ ఫిష్ ముక్కలని ఇలా యాడ్ చేసేసుకొని ఈ ఫిష్ ముక్కల పైన కూడా ఈ గ్రేవీ మొత్తం అప్లై చేసేసుకుందాం. ఈ మసాలా గ్రేవీ ఇలా మొత్తం ఈ మసాలా గ్రేవీ ముక్కలకి అప్లై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఈ చింతపండుని ఇలా ఫ్రెష్ చేస్తే చింతపండులో ఉన్న జ్యూస్ అంతా ఈ వాటర్లోకి యాడ్ అవుతుంది అన్నమాట. ఈ జ్యూస్ని మాత్రం వేసుకుని పిప్పిని పడేసుకోవాలండి. ఈ జ్యూస్ని ఇలా చేప ముక్కల పైనుంచి వేసేసుకుందాం. చింతపండు జ్యూస్ వేసిన తర్వాత గట్టి పెట్టి తిప్పకూడదండి. బ్యాండీకి ఆ చివర ఈ చివర అంచులు పట్టుకొని ఇలా కదపాలన్నమాట. ఇలా ఒకసారి కదిపిన తర్వాత ఇక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చింతపండు జ్యూస్ దగ్గర పడేంత వరకు 15 మినిట్స్ అలా పడుతుందన్నమాట ఉడికేసరికి. ఈ ఫిష్ చాలా త్వరగా ఉడికిపోతుందండి. చూసారు కదా ఎలా దగ్గర పడిపోయిందో ఈ వాటర్ అంతా. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకుందామండి.
చూసారు కదా, చాలా స్పీడ్గా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మంచి టేస్ట్ ఉంటుంది రెసిపీ. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడింది, చూసారు కదా. సో స్టవ్ ఆపేసిన తర్వాత మరి కాస్త దగ్గర పడుతుందండి. సో చూసారు కదా, శీలవతి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్ చేయండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి సేమ్ ప్రాసెస్ చేయండి. మీకు కూడా డెఫినెట్లీ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మసాలాలు కూడా ఎక్కువ యాడ్ చేయలేదండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియా జీలకర్ర పౌడర్ మాత్రమే యాడ్ చేశాను. ఎక్కువ ఘాటు మసాలా యాడ్ చేసుకున్న కర్రీ టేస్ట్ అన్నది పాడైపోతుంది అన్నమాట. సో మసాలాలు ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ కర్రీ రెడీ చేసుకుంటే ఈ పులుసుతోనే రైస్ అంతా కూడా తినేయచ్చండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ముందుగా అప్డేట్ రావడం కోసం ఆల్ అనే గంట సింబల్ని నొక్కండి. Thanks for watching.